ఓం నమ శివ శ్రీమాత మిత్రులకి శ్రీ విలాసులకి అలాగే నేను ఎంతగా ఆదరిస్తున్నాను వీటి ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు మిత్రులారా మీ అందరికీ పరాదేవత ఎలవెళ్ళ మీతో ఉండి మీ మాత్రం నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చాలామంది గారు అమావస్తోంది దానాలు చేయమంటున్నారు అలా కాకుండా మేము వేరే మతంలో ఉన్నాము మేము దానం చేయాలంటే మీరు మంత్రాలు లేకుండా ఏమి చేయొచ్చు అని చాలామంది అడిగారు చేయొచ్చు మామూలు వారు కూడా ఐదు దానాలు చాలా గొప్పవైన విషయం శాస్త్రం చెప్పింది ఒక నిరు మీద కూడా ఇలాంటి దానాలు చేస్తే ఒక రాజుగా మారతాడు అనేది శాస్త్రం చెప్తుంది మన పురాణాల్లో దీని గురించి మంచి వర్ణన కూడా ఉంది ఈ ఐదు కూడా మీరు ఆ రెవరంగా మనకు చేయొచ్చు మొట్టమొదటిగా మనం గుడిలోను సత్రాల్లోనూ అంటే ఎక్కడైనా సరే బియ్యాన్ని దానం ఇస్తుంటాం అంటే వంటలు చేసే వాళ్ళ దగ్గర అనాథాశ్రమాలలో కూడా ఇస్తుంటాం అలాంటి దగ్గర ఉప్పును కూడా దానం ఇవ్వండి దానివల్ల మీకు జీవితంలో మీ కుటుంబంలో ఎప్పటికీ అన్నం లేమి అంటే ఈరోజు మా ఇంట్లో లేదు భోజనం లేదు అనే పరిస్థితి లేకుండా ఇవ్వగలిగే స్థాయికి వెళ్తారు ఇది మొట్టమొదటి ఉప్పు దానం అంటే ఇలా మీరు ఎప్పుడైనా సరే సరుకులు ఇస్తున్నప్పుడు ఉప్పుని ఇవ్వండి ఒక్కోసారి ఉప్పుని దానంగా ఇవ్వండి అలాగే ఉప్పు రాళ్ళు ఉంటాయి వాటిని గోవులకి గోశాలలో కట్టించండి అది కూడా చేయొచ్చు ఉప్పు రాళ్ళు అవి నాకుతూ ఉంటాయి రెండవది మంగళవారం రోజున ఆంజనేయస్వామి గుడిలో కానీ రావి చెట్టు దగ్గర కానీ మనకి ధ్వజం ఉంటాం అంటే జెండా ఉంటుంది స్వామివారు గడపతుకుని నిలబడి ఉంటారు జెండాలు అమ్ముతూ ఉంటారు అలాంటి కర్ర కట్టి రావి చెట్టు దగ్గర ఆంజనేయస్వామి గుడిలో మంగళవారం ఉన్నాడు కానీ శనివారం నాడు కట్టండి గుడిలో ధ్వజానికి మీరు ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి ఇది నెలకు ఒకసారి చేయండి మూడోది ఇది కూడా ఆశ్రుల్లోనే చేయాలి మంగళవారం రోజున గుడిలో అగ్గిపెట్లు ఎవరికి తెలియకుండా దానం చేయడం అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అగ్గిపెట్టి అక్కడ పెట్టడం లేదా దీపారాధన చేయడానికి గుడి ప్రాంగణంలో అగ్గిపెట్టె పెట్టడం ఎవరికి తెలియకుండా పెట్టాలి చెప్పి పెట్టకూడదు ఇలా చేయటం వల్ల మీకు స్వామివారు ఎప్పుడు మీ వెనకే ఒకటి కాపాడతారు నాలుగోది ఇది చాలా చిన్న ఉపాయం అంటే మీరు చేయవలసింది మనం దేవాలయాల్లో లేదంటే చీమల పుట్టల దగ్గర అలాగే ఎలకలు ఇలాంటివి కలుగుల్లో ఉంటాయి ఇవి ఆహారం వాటికి ఆహారం కోసం బయటకు వచ్చి వెళ్తూ ఉంటాయి దేవాలయాల్లో కూడా మన దగ్గర బూందీ లడ్డు తయారు చేస్తారు బూందీ లడ్డూలని చీమలకి ఎలకలకి గనక మనం పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షంతో మీ ఇల్లు ఎప్పుడు లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది ఎలకలకు చీమలకు పెట్టడం వల్ల ఇది కూడా దానమే ఐదోది ఈ దానం చాలా ఈజీ మీరు అప్పుడప్పుడు బట్టలు దానం చేస్తూ ఉంటారు మీకు ఎవరైనా సరే అరుక్కునేవారు కానీ వీధుల్లో బట్టలు లేకుండా బాధపడేవారు కానీ అంటే పడుకుని ఉంటారు దుప్పట్లు కూడా ఉండే వాళ్ళకి పిచ్చి వాళ్ళుగా ఉంటారు అలాంటి వారికి బట్టలు కానీ దుప్పట్లు కానీ రోడ్డు మీద ఉన్నవారికి దానం చేయడం వల్ల అంటే కొత్త బట్టలు మరి మీ వాడిన బట్టలు కాదు ఏదైనా సరే ఒక దుప్పటి వాడు వేసుకోవడానికి బట్టలు టీషర్టు లాంటివి ఏదైనా ఇవ్వండి లుంగిలు లాంటివి అని ఇవ్వండి మగవాళ్ళకి మీ గ్రహస్థితి ఏదైతే మీరు బాధపడుతున్నారో ఈ గ్రహస్థితి ఏదైతే పూర్వ స్థితుల వల్ల పూర్వగ్రహ బాధల వల్ల మీ జన్మాంతరాలు తెచ్చుకున్న కర్మలు తొలగిపోతాయి ఈ ఐదు దానాలు చేయటం వల్ల మీకు పుణ్యంతో పాటు ఐశ్వర్యము అదృష్టము కుటుంబ సౌఖ్యము వ్యాపార అభివృద్ధి కుల అభివృద్ధి అంటే మీకు సంతానం లేని వారు కూడా సంతానం కలగడం ఉన్నట్టు జరుగుతుంది ప్రయత్నపూర్వకంగా చేయండి నమ్మి చేయండి విశ్వాసంతో చేయండి మంచి ఫలితాలు పొందుతారు అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే గంట సమయంలో ఉంటుంది దాన్ని యాక్టివేట్ చేసుకోండి పది మంది మీ తిరుగు షేర్ చేయండి ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి ఎందుకంటే ఇలాంటి చేయటం వల్ల వంద పర్సెంట్ ఫలితాన్ని పొందుతారు ప్రయత్నించేయండి అమ్మవారి అనుగ్రహం చేత ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు ఓం శివ శ్రీమాత